చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం ఎల్లంకి వారి పల్లెలో మంగళవారం తహసీల్దార్ జయసింహ ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో తహసీల్దార్ జయసింహ మాట్లాడుతూ ఎల్లంకి వారిపల్లి రెవెన్యూ పరిధిలో జరిగిన రీసర్వే గ్రామాలలో భూములకు సంబంధించి తప్పులను సరిదిద్దుతామని, రైతులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. రైతులు డికేటీ భూములు క్రయ విక్రయాల్లో జాగ్రత్తగా ఉండాలని అన్నారు. భూ సమస్యలను పరిష్కరించేందుకు రైతులకు ఎల్లవేళలా రెవెన్యూ అధికారులు, సిబ్బంది ముందుంటారని అన్నారు. అనంతరం రైతుల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సదస్సులో నాయకులు దేవేంద్ర, గోపీనాయుడు, సాగర్, సర్వేయర్ మార్కండేయులు, వీఆర్ఓ ఎర్రయ్య, రైతులు పాల్గొన్నారు.